అంటే భగవద్గీత మొత్తం గ్రంథం ఏదైతే ఉందో భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు అన్నిటిలోని కూడా మనం నిత్యము ప్రతిరోజు గుర్తు చేసుకోవాల్సినటువంటివి కొన్ని శ్లోకాలు అంటే మనం ఏమేమి అధ్యాయాల్లో చెప్పుకోవచ్చు గురుగారు?
భగవద్గీత పలైన అధ్యాయం అంటూ ఏముండదు. మొదటి అధ్యాయము భగవానుడు ఏమి ఉపదేశం చేయలేదు. సో రెండవ అధ్యాయం నుంచి ప్రారంభమైంది. అందువలన భగవద్గీతలో ఒక్క శ్లోకం పూర్తిగా అర్థం చేసుకొని వ్యాఖ్యని మీరు మీ జీవితంలో నిత్యం అన్వయించుకుంటే ఒక్క శ్లోకం ఒక ఉపనిషత్తుతో సమానం. నేను కనీసం ఎన్ని శ్లోకాలు చెప్పినా ఒక్కదాని గురించే చెప్తుంది, కానీ చెప్పే ప్రజెంటేషన్ వేరు. ఎదుట ఉన్నటువంటి వ్యక్తికి ఏది డామినేషన్గా ఉంది, సత్వగుణమా, రజోగుణమా, తమోగుణమా? సపోజ్ మీలో తమోగుణం ఎక్కువగా ఉంటే మీలో కర్మ ప్రేరేపించడానికి మేము ప్రోత్సహించాలి. అప్పుడు మీలో తమోగుణం తక్కువయ్యి రజోగుణం పెరుగుతుంది. రజోగుణం ఎక్కువ అవుతుంది అనుకోండి, అప్పుడు మీకు ఒక దగ్గర కూర్చొని ఉపాసన మంత్రదీక్ష ఏదో చేయాలి. అప్పుడు మీరు ఒక సెటిల్ అవుతారు ఒక దగ్గర. అప్పుడు మీ యొక్క రజోగుణం తగ్గి సత్వగుణం పెరుగుతుంది. అప్పుడు మీకు ఈ యొక్క జ్ఞానతత్వం చెప్పి ధ్యానం చెప్పాలి. అప్పుడు మీరు స్పష్టంగా అద్దంలో మీ ముఖం చూసుకునే విధంగా మీరు చూసుకుంటారు. కాబట్టి దీన్ని ఆర్డర్గా చెప్పారు తప్ప అందులో ఒకరు గొప్ప, అందులో ఒక యోగం తక్కువ, ఒకటి ఎక్కువ కాదు. యోగము అంటే అనాది కాలంగా పరమాత్మ స్వరూపము నేనై ఉన్నప్పటికీ నేను ఈ యొక్క ఉపాధితోని మమేకమైపోయి మర్చిపోయి ఉన్నాను కాబట్టి దాన్ని గుర్తు చేసి దాంతో మీరు కలిసేటట్లుగా చేసే బోధ ఏమైతే ఉందో దాన్నే యోగ అంటారు. అందుకే భగవద్గీతలో ప్రతి అధ్యాయం వెనుకన ఏముంది? యోగ. అర్జున విషాద యోగ, సాంఖ్యయోగ, కర్మయోగ, అలా అన్ని యోగాలు ఉన్నాయి కదా. అర్జునుడు ఆ అహంకారం మమకారం అంటే నేను సత్యం, నేను సత్యం చెప్పాను కదా, నేను సత్యం, నా బంధువులు అందరూ సత్యం, కాబట్టి నేను వారికి చంపినా, నేను వాళ్ళకి చంపినా, మేమే చంపేసి నిజంగా చంపేసిన వాళ్ళు మేమైనట్టు అనే ఊహించుకొని అంత భ్రమలో పడిపోయి, మోహంలో పడిపోయి శోకంలో కూరిపోయాడు. అంటే విషాదంలో మునిగిపోయాడు. విషాదంలో మునిగిపోయిన తరువాత కూడాను అర్జునుడు తన సొంత కుటుంబీకుల కోసం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఇలాగైంది ఏంటి అని ఆలోచించకుండా మహాయోగీశ్వరుడు, నిత్యం ఆత్మదర్శనాన్ని ఆ నిష్టలో ఉన్నటువంటి ఒక యోగీశ్వరుడు మహాగురువుకి శరణాగతి వేడుకున్నాడు కాబట్టి, తద్వారా ఉపదేశం తెలుసుకొని తన యోగంలో చేరుకున్నాడు కాబట్టి అర్జున విషాదం కూడాను యోగంలో దారితీసింది. అందువలన అర్జున విషాద యోగ అంటారు. దీన్ని ఆఖరి 18వ అధ్యాయంలో సంజయ్ మహర్షి అంటే సంజయ్ మహాశయులు ఏమన్నారంటే, యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. ఈ యోగం అత్యంత అమోఘం, ఆత్మవిద్య, బ్రహ్మ విద్య, రాజవిద్య, రాజగుహ్య యోగము. ఈ యోగము సాక్షాత్తు యోగేశ్వరుని ముఖము నుండి వచ్చింది. నేను విని ధన్యుడిని అయిపోయాను. హే రాజన్ అంటే హే ధృతరాష్ట్ర, నువ్వు అందరి దగ్గరే విన్నావు కానీ నువ్వు ధన్యుడు కాలేదు. నేను దానికి యోగ్యుడిగా ఉండి శ్రద్ధాభక్తి కలిగి ఉన్నాను కాబట్టి నేను ధన్యుడిని అయ్యానని చెప్పారు. అందువలన ఈ భగవద్గీతలో ఒక అధ్యాయం అంటూ మీరేమి కాకుండా ప్రతి శ్లోకం, ప్రతి అధ్యాయం కూడాను ఆ బ్రహ్మతత్వమే చెప్తుంది. కానీ అది ఎదుటిగా ఉన్నటువంటి వ్యక్తి ఆధారంగా, ఎందుకంటే సూపర్ మార్కెట్లో అనేక రకాల వస్తువులు ఉంటాయి, వెళ్ళిన వ్యక్తి అన్నీ తీసుకోవాలని రూల్ లేదు, వారికి కావాల్సి తీసుకుంటుంటారు అన్నమాట. దాంట్లో భాగంగానే కర్మయోగము, భక్తి యోగము, ధ్యాన యోగము, జ్ఞాన యోగం అంటారు. కానీ అన్నిటి వెనక ఏమున్నది? యోగ. యోగ యోగ అంటే ఏంటి? పరమాత్మ నేను ఒకటని తెలియజేసేది. సో అంటే కర్మ చేస్తూనే పరమాత్మ చింతనలో నిత్యం ఉండేవాడు కర్మయోగి. ఎటువంటి స్వార్థము, ఎటువంటి స్వలాభము, స్వపేక్ష లేకుండా నిష్కామంగా కర్మ చేస్తుంటే అంత ఈశ్వరార్పణమే, నాకేమొచ్చినా ఈశ్వర ప్రసాదమే, అది కర్మయోగి. అంత అందరిలోనూ నా యొక్క పరమాత్మ స్వరూపాన్ని నా ఈశ్వరుని చూస్తున్నాను అనే భావన కలిగి నిత్యం ఆ పరమాత్మ యొక్క స్తుతులు చేసేవాడు భక్తి యోగం. ఇంకా ఎటువంటి ఆలోచన చేయకుండా అన్ని ఇంద్రియములు మనస్సు అంత ప్రశాంతత చేసి తన హృదయంలోనే ఆ యొక్క ఆత్మతత్వాన్ని నిత్య నిరంతరం ధ్యానించే ఉండేవాడు ధ్యానయోగి. అన్ని నీటి బకెట్లలో ఆ యొక్క సూర్యబింబ ప్రతిబింబం కానీ చంద్ర ప్రతిబింబం కానీ ఎలాగైతే వెలుగుతుందో అన్ని శరీరాల్లోనూ కూడాను, అంటే శివుని ఆజ్ఞ లేనిది చీమ కూడా ఎలాగైతే కుట్టదంటున్నామో ఆ విధంగా అంత అహం బ్రహ్మాస్మి ఆదిత్య హృదయం, ఈ హృదయంలో ప్రకాశించే చైతన్యమే ఆదిత్య మండలంలో ఉంది అని తెలుసుకునేవాడే జ్ఞానయోగి. కాబట్టి అన్నీ కూడా అక్కడికే తీసుకెళ్తాయి. కాబట్టి ఈ విధంగా విడదీయకుండా భగవద్గీతలో ప్రతి శ్లోకం, నేను ఎన్ని శ్లోకాలని చెప్పినా మీకు అలాగే చెప్తాను కూడా. ఈశ్వర సర్వభూతానాం హృదయసార్జున తిష్టతి, అన్ని జీవుల్లో కూడా హృదయంలో స్ఫురిస్తున్న పరమాత్మ. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం, అన్ని ప్రాణుల్లో సమానంగా ఈశ్వరుడు నెలకొని ఉన్నారు. ఎందుకంటే నాశనం అయిపోయినటువంటి శరీరాల్లో కూడాను అవినాశిగా ఉన్నారు అని చెప్పారు. ఈ విధంగా ఎవరైతే నిత్య నిరంతరము ప్రేమతో ప్రీతిపూర్వకంగా ఆ పరమాత్మను ధ్యానిస్తారో, స్మరిస్తారో వారి బుద్ధిలో ఉన్న అజ్ఞాన ఆవరణ తొలగిస్తారు. వాళ్ళు బుద్ధియోగం, దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతితే.
ఆ విధంగా నాశయామి ఆత్మభావస్థ, మీ అంతఃకరణలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగించి జ్ఞానదీపేన భాస్వత, ఆ యొక్క సూర్యప్రకాశం వలె ఆ జ్ఞానజ్యోతి ప్రకాశిస్తుంది. ఈ విధంగా భగవద్గీత తత్వం తెలుసుకున్న ప్రతి హిందువు కూడాను ఆ యొక్క సూర్యుని వలె ఆ యొక్క జ్ఞాన నేత్రం అనేది ప్రకాశం అవుతుంది. కాబట్టి అప్పుడు అసలైనటువంటి విశ్వగురువుగా ప్రపంచానికి దశ దిశ నిర్దేశించే శక్తి సామర్థ్యము ఈ యొక్క సనాతన ధర్మికు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పొందుతారనమాట. ఇప్పుడు మనం సింహాలుగా ఉన్నప్పటికీ మన స్వరూపతత్వాన్ని మర్చిపోవడం వలన మేకల మందలో ఉన్నటువంటి గొర్రెల దగ్గర మనము బలైపోతున్నాము. ఏదైతే నమ్మకాలతో ఉన్నటువంటి గొర్రె వ్యవస్థ ఏదైతే ఉందో, గొర్రెలు మేకలు, మన యొక్క మేము సింహాలము, సనాతన సేర్ అనే తత్వం మర్చిపోయి గొర్రెలు మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నటువంటి స్థితికి వచ్చాము. కాబట్టి మనం గొర్రెలము కాదు, we are Lions అని రోర్ చేయాలి, గర్జించాలి వివేకానంద స్వామి చెప్పినట్టు. అందుకే వివేకానందుడు ఏం చెప్పాడంటే, స్వదేశము, స్వధర్మము, స్వభాష దీన్ని గుర్తించండి. అందువలన ఎవరైతే ఇనుపు కండలు, ఉక్కు నరాలు కలిగి ఉన్నటువంటి ఒక వజ్రతుల్యమైనటువంటి మేధాశక్తి, శక్తి సామర్థ్యం ఉన్నటువంటి 100 మంది యువతి యువకులు ఉన్నప్పుడు ఈ యొక్క భారతదేశాన్ని పూర్వ వైభవాన్ని మళ్ళీ నేను తీసుకొస్తానని ప్రకటించారు స్వామి వివేకానంద. అది మనం చేయాల్సింది.